Hello everyone, welcome to S N vlogs. ఈరోజు మనం వ్లాగ్లో పెసరపప్పు కిచిడి are moong dal khichdi అండి, మసాలా కిచిడి అంటారు అంటారు. కొన్ని ప్లేసెస్లో దీన్ని బగారా కిచిడి కూడా అని అంటారండి. సో ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది, ఎమ్మీగా ఉంటుంది. పిల్లలకు కూడా లంచ్ బాక్స్ కూడా మనము పంపిస్తే పిల్లలు చాలా ఎమ్మీగా తింటారండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈసారి మీకోసం ఈ రెసిపీ చూపిస్తున్నాను అండి. దానికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి ఒకటిన్నర గ్లాస్ నేను రైస్ తీసుకున్నాను. ముందుగా పెసరపప్పు ఫ్రై చేసి పెట్టుకొని ఇలాగా డ్రై రోస్ట్ చేసుకుని నానబెట్టి పెట్టుకున్నాను అండి. దాని తర్వాత నేను మనకు ఉల్లిగడ్డ వచ్చేసి ఒక తీసుకున్నాను అండి, పెద్ద సైజ్ తీసుకున్నాను. టొమాటోలు ఒక టొమాటో, రెండు పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర. మసాలా కోసం వచ్చేసి మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. తర్వాత సాల్ట్ టేస్ట్ సరిపడా తీసుకోవాలి. పసుపు వచ్చేసి నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను అండి. ధనియాల పౌడర్ ఒక టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ఆయిల్ మనకు తగినంత అండి, మీకు ఎంత అవసరం అవుతుందంత. ముందుగా నేను ఆనియన్స్ ఇలాగా ఇలా నిలువుగా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత పచ్చిమిర్చిని కూడా నేను నిలువుగా కట్ చేసి పెట్టుకున్నాను. టొమాటోలు కూడా నేను కట్ చేసి పెట్టుకున్నాను అండి, రెడీగా ఉంచుకున్నాను. తర్వాత నేను స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టేసుకున్నాను అండి. లో ఫ్లేమ్లో పెట్టుకున్నాను స్టవ్. కుక్కర్ మాత్రం మనం యూస్ చేసుకుంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది. సో కుక్కర్ వేడగానే నాకు ఎంత ఆయిల్ కావాలో అంత ఆయిల్ యూజ్ చేసుకున్నాను అండి. మీకు సరిపడా ఆయిల్ యూస్ చేసుకోండి. రైస్ అయితే చాలా సాఫ్ట్గా వస్తుందండి కుక్కర్లో అయితే, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా ఆయిల్ వేడగానే నేను ఇప్పుడు ఆనియన్స్ యాడ్ చేసుకున్నాను. ముందుగా ఆనియన్స్ యాడ్ చేసుకొని మనము ఒక లో ఫ్లేమ్లో పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని తర్వాత నేను కరివేపాకు యాడ్ చేసుకున్నాను అండి. లో ఫ్లేమ్ ఎందుకు అంటున్నా అంటే తొందరగా వేగిపోతుందండి. సో ఇలా బ్రౌన్ కలర్ రాదనమాట, మాడిపోతుంది. ఇప్పుడు నేను ఇలా బ్రౌన్ కలర్ రాగానే ఆనియన్స్ ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నాను. సో ఇలా పచ్చివాసన పోయే వరకు మనకు ఒక వన్ మినిట్ వరకు మనం ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన ఉంటే బాగుంటుందండి. ఇలా ఫ్రై అవ్వగానే మనము నేను వచ్చేసి ఇప్పుడు పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను అండి. పచ్చిమిర్చి యాడ్ చేసుకొని అది కూడా ఒక వన్ మినిట్ వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ లో ఫ్లేమ్లో వేసుకుంటే మనకు మాడిపోకుండా బ్రౌన్ కలర్లో ఉంటుందండి బగారా రైస్ వచ్చేసి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టొమాటోలు యాడ్ చేసుకున్నా అండి. సో టొమాటోస్ ఇలా ఫ్రై అవ్వడానికి నేను బతపడడానికి నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు యాడ్ చేసుకున్నాను. పసుపు మీ ఇష్టం అండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే పెట్టుకోండి, లేకుంటే స్కిప్ చేసుకోండి. తర్వాత నేను కొత్తిమీర యాడ్ చేసుకున్నాను అండి. ఇప్పుడు ఒక వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి నేను ధనియాల పౌడర్ యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనము స్లో స్లోగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత నేను టేస్ట్ కోసం one tablespoon ghee add చేసుకున్నాను అండి, టేస్ట్ బాగుంటుందని చెప్పేసి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే వన్ గ్లాస్ రైస్కి one and half glass water add చేసుకుంటాను అండి. సో ఇప్పుడు ఒక మనకు సాల్ట్ చెక్ చేసుకొని మనము సాల్ట్ యాడ్ చేసుకోవాలి.
వన్ అండ్ కుక్కర్లో కాబట్టి మనము ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తక్కువ చేసుకోవాలండి, స్టీమ్లో ఉడుకుతుంది కాబట్టి. ఇప్పుడు నేను వాటర్ ఇప్పుడు రైస్లోంచి వాటర్ మొత్తం రిమూవ్ చేసేసి ఈ కుక్కర్లోకి యాడ్ చేసుకున్నాను అండి. మనకు వాటర్ ఇక్కడ బాయిల్ అవ్వాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనం కుక్కర్లో పెడుతున్నాం కాబట్టి డైరెక్ట్గా రైస్ యాడ్ చేసేసుకొని మనము మిక్స్ చేసేసుకొని సాల్ట్ చెక్ చేసుకొని మనం డైరెక్ట్గా కుక్కర్ మూత పెట్టేసుకోవచ్చండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసేసి stove two whistles exact two whistles రానివ్వండి, చాలా బాగుంటుందండి. చూసారా, రైస్ చాలా సాఫ్ట్గా ఉంది, చాలా కలర్ఫుల్గా ఉందండి. ఇప్పుడు మన కుక్కర్ వేసింది కాబట్టి చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంటుందండి. పిల్లలకైతే చాలా నచ్చుతుందండి, కంపల్సరీ ట్రై చేయండి. సో దీనికి నేను కాంబినేషన్గా వచ్చేసి నేను ఎండుమిర్చి, టొమాటో, చింతపండు పచ్చడి చేశాను అండి. ఇది కూడా నేను వీడియో పెట్టేసాను అండి మీకు తొందర త్వరలోనే. మా వీడియోస్ మీకు నచ్చితే like, share, comment and subscribe చేసుకోండి. Thanks for watching.